First Doom. Double takedown.
Suresh వేసి కొట్టినట్టున్నాడు, వేసి కొట్టినట్టున్నావు. ఫస్ట్ రౌండ్ వాళ్ళు ఓడిపోయింది. ఫస్ట్ రౌండ్ వేసేసినావు కదా,
ఆ ఓడిపోయింది సెకండ్ మ్యాచ్.
ఎందుకట్రా?
ఏది
ఫస్ట్ మ్యాచ్ ఈ లాస్ట్ మ్యాచ్ నేను ముగ్గురు కొట్టాను బేడా.
నాకు అది రికార్డ్ చేసి రేపు నుంచి కొత్త ర్యాంక్ బే మళ్ళీ. రేపు కొత్త రేపు నుంచి
రేపే ఒకటో తారీఖు
కాదు
వేయిస్తారు. ఇంకొంది చూడు నీ దీనిలో నీ క్యారెక్టర్ మీద. ఓపెన్ చెయ్యి గేమ్. ఎవరు కాడ ఉంది డైనమిక్ డియో?
కాసినారు వాళ్ళంటే ఆడికి ఏక మొడ్డ అయిపోయిందిరా.
జీరో నీ కాడ లేదురా. కానీ ఇందులో రా వస్తుంది, ఒక్కొద్ది.
అది నీదేం స్కిన్ అయిపోయింది.
నీ దీనిలో ఉందిరా అవుద్ది.
నీ దీంట్లో ఉంది ఒకటి
ఒకడికే వద్దు, ఈడు కాదా?
ఎవరికి?
ఇద్దరికే.
ఇద్దరికి అంటే మీ ఇద్దరికేరా,
ఇద్దరిదే ఉండాలి, ఒకడికుంటే అయిపోద్ది.
ఒకడికి నువ్వు యాడ్ చేస్తావు రిక్వెస్ట్ పెడతా.
ఒకరికొంత అయిపోద్ది. యాక్సెప్ట్ చేయి.
ఎందరు రాక్షస్ ఇలా మాకేం తెలీదురా.
అరే వంశీ, నీ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టినట్టున్నాడు అలా బచ్చాగాడు.
రూమ్ కంటే ఎవరు
నాని బచ్చాడు, నానిగాడట.
నాని ఎవడాడు?
బొబ్బు కట్ చేసి
చెప్పను.
యాక్సెప్ట్ చేసినావు అది డైనమిక్ డియో.
ఏది
రేపేం వారము? ఒరే ఈ వారం కావాల్సింది వంద వంద.
సరే
ఇప్పుడు రేపు సోమవారము, రేపటికి మళ్ళీ జీరోకి వెళ్ళిపోద్ది. ఈ రోజు మీరు ఒక పది గేమ్లో బీఆర్ అయినా సిఎస్ అయినా ఆడిండి, వంద స్కోర్ కలుస్తారు. లేకపోతే వారం మొత్తం వంద స్కోర్కే ఆడాలి.
చూడు యాక్సెప్ట్ చేయరా. ఏంటి యాక్సెప్ట్ ఇక
నేను చేంజ్ కార్డు
లాస్ట్
Double takedown.
ఆడుతాను.
ఇప్పుడు మీరు పది గేమ్లు ఆడిండ్రు సరే, లేకపోతే వారం మొత్తం మళ్ళీ వంద స్కోర్ కోసం వెయిట్ చేయాలి.
నేను చేంజ్ కట్టు సరే సరే నేను చేంజ్ కట్టు ఏం పేరు పెడతాను తెలుసా?
నా మొట్ట
నేను నేను మంచి డిజైన్ చేస్తానండి సరే. అదే సురేష్ రైనా అని పెడతాను.
Restore E P for everybody. Resources here.
నా ర్యాంక్ చూసి తెలిసిపోతారు. ఏముంది బొంగు అంటే.
మడ్డ నూటికో కోటికో మ్యాచ్ గెలిస్తే వీళ్ళకి కూడా బుర్రపోతున్నాం అంటే ఏమి అలాగంటే ఒకప్పుడు ఈ బచ్చేగాళ్ళకి ఏంటిది ఊకు ర్యాంక్ కొడుతున్న మూమెంట్లలోన మడ్డ గుడుచుకుని ఉండేవాళ్ళు. ఎంతమంది బైక్ ప్లేయర్లు తెచ్చుకున్నా సరే గుద్ద పగలు దింగేవాళ్ళు మేము.
ఆడొక మాట అనాలి, రేపు కొడతాం, అది ఎవడు పిలిచి పిలుస్తాం, అది మాత్రం నిజం.
<laughs>
పదండి
ఏంటి
రేపు ఆడికి పోతారు.
రే మీరు ఇప్పుడే బీఆర్ఓ లేకపోతే సిఎస్లో పది పది అంటే మరి స్కోర్ సిఎస్లో అయితే పది గేమ్లు గెలిస్తే మీకు వంద స్కోర్ కలిసిపోద్ది.
ఎన్ని పది ఆడాలా?
లేదంటే మరి
చేస్తుందా?
ఈ పైన
చూడురా మళ్ళా వంద స్కోర్ కోసము వారం మొత్తం ఆడాలిరా. మీ ఇష్టమే, మళ్ళీ మూడో రోజులు పడద్ది.
మామూలు కుదేసారు నాకు ఆడి మీద నాకు కోపం నాకు నిన్న ఆడని తెలిసి కొట్టుండు నువ్వే.
మడ్డ గుడిపించిన నీకు దేవుడు జడీసి దెబ్బకు నాక్ చేసిన ఎమ్మటే చచ్చిపోండి. కొద్దిసేపు ఉగ్గాడు ఎవడో కానీ గుద్ద దెంగేస్తాం.
Double takedown.
రేపు తీసుకుపోతాను, రేపు మాత్రం
<laughs> బచ్చగాళ్ళరా వాళ్ళ మీద ఎందుకు? మనం గేమ్ ఆడుతున్నప్పుడు వాళ్ళు డైపర్లో దొడ్డుకెళ్ళి డైపర్లో దొడ్డుకెళ్ళుకున్న బ్యాచ్ చాలు,
ఒరే నువ్వు ఇది నీకు ఒకటి చెప్పాలా, నీకు ఒకటి అవన్నీ కాదు, అవన్నీ కాదు, నీకు ఒకటి చెప్పాలా, ఈ చిన్న పిల్లలకి మన మీద తిట్టుకొని ఇది అంత దాకా తెచ్చుకున్నాం చూడు, వాళ్ళ వాళ్ళ ముందర మనం ఎరుపుక్కలు.
పెద్ద పూక ఆఫీసర్లు అయిపోతారా ఊకే.
అందుకే నేను ఎవరితో అంత మాట్లాడను.
గేమ్ గురించి కాకుండా ఇంకే దేని గురించి అయినా వెళ్ళినా బాగుంది. గేమ్ గురించి గొడవలు ఆడుతుంటే బాగోదు.
గురించి
ఓ ఏకమడ్డ వాళ్ళు ఎందుకురా
గేమ్ గురించి పక్కన చెప్తాను. రేపు కోడుండి లాగేది గొడవ, ఎందుకురా తగిలినామని అది కొత్తదే.
బచ్చగాళ్ళు అసలు చిన్నగా రావడమే తెలీదు
ఆడికి మనిషిని నాకు తెలుసు.
వాళ్ళకి. ఎందుకురా గేమ్ ఎర్రి పుగ్గడు ఆట మట్ట రాదు, అడ్డడ్డిగా ఇంకో వస్తారు ఎర్రి పుగ్గులాగా. ఇప్పుడు ఎంత స్కోర్ అయితే అంత స్కోర్ చేయండి రా, మరి ప్లస్ అవుద్ది మీకే. రేపు రేపటి నుంచి మళ్ళీ వచ్చే సోమవారం వరకు, రేపటి నుంచి మళ్ళీ వచ్చే సోమవారం వరకు మీరు ఎంత ఆడినా వందే ఇస్తాడు స్కోరు, వంద ఇస్తాడు.
ఆడ దగ్గరికి మనం ఎందుకు వెళ్ళడం రా చూసేది కాలేజీ
రేపు సోమవారం కాబట్టి ఇవాళ మీరు ఒకటి ఆడినారు అనుకో, ఆ స్కోర్ మీకు
ఏంటి భయ్యా ఆడ దగ్గరికి మనం ఏం వెళ్ళేది, కాలేజీ కాడికి వస్తాడు ఆపితే కాలేజీ
పిల్ల పక్షి పిచ్చి కోసం అదే బ్రహ్మాస్త్రం ఏదో అంటారు కదా అట్లా.
ఆడి ఆడి సావు ఆడి వస్తుంది.
ఉండండి కాసేపు, నేను వెళ్ళిపోయాను.
నువ్వు గెలిచి బాధ అనిపించింది నాకు, ఓడిపోతేనే బాధ.
ఓడిపోదు బాగా అంటే ఏంటది కిడ్డింగ్ అనమాట, జస్ట్ చెడ్డీ కిడ్డింగ్ లాగా. లాత్ బచ్చా గేమింగ్స్.
ఫస్టే గెలిచింది శంకర్ గొడ్డ.
వద్దురా.
మరి ఆడు ఫోన్ చేస్తాడు ఒక్కొక్కరు
మనము ఇలాంటి వెహికల్కి ఇచ్చేస్తామంటే మాత్రం మనము చూడు మాట ఆడుతున్నాం పడలేనా.
ఆడి తెలీదు.
ఆ టైం అప్పుడు రైలు పిలిచింది వచ్చింది, అడక ముందు దెంగుంది రెండు దవడ మీద అప్పుడే.
పూకులారా మా మీదకి దెంకొస్తావు పూగడివి. ఆడు ఆడు వాళ్ళతో ఒక్కసారి ఆడిపించలేదు.
దే మొన్న నిన్న అకౌంట్లో
ఆడ
రేపు వస్తాడు భయ్యా, కంగారేలా. రేపు వస్తే కొత్త చెక్కేస్తాడు. ఇప్పుడు మనమే చెక్కాం, మళ్ళీ ఏదన్నా ఎర్రిపుకు మాట్లాడితే వీడియో.
వన్ వర్సెస్ వన్ వర్సెస్ వన్ అట్రా కాదు, రేపు వన్ వర్సెస్ వన్ అంటారు కదా, మీ అమ్మకి పంపించి గదిలోకి
ఎవడు ఎవడు
ఆడు వన్ వర్సెస్ వన్ అడుద్దాం.
వాడతాము.
ఫస్ట్ నువ్వు గేమ్ నేర్చుకోరంటాను
ఎవడు అన్నాడు ఎవడు ఆ అన్నాడు ఎవడు
ఆడికి ఎలా పడితే అలాగే తిట్టినది.
యోగి ఆ యోగి కూడా
యోగినా వన్ వర్సెస్ వన్. అలాంటి ఆదు బచ్చ అంటే ఎవడెవడైతే మాట్లాడినాడు ఆడికే కొట్టినాడు.
దమ్ము ఉంటే అంటాను, దమ్ముంటే అంటాడు.
సురే ఆడికి నీకు కరెక్టేనా సురే?
నువ్వు ఫస్ట్ గేమ్ నేర్చుకుంటాను.
సురే ఒరే సురే ఇదంతను బే సురే ఆడి మరదలకి ఎవడు మరదలకు ఏం చేస్తున్నావు ఎంత పేర్లు ఎత్తాను నా పని జరగ
పిల్ల పుగ్గాలి వీళ్ళకి ఎందుకు. ఓకే ఓకే ఓకే
ఆడి దగ్గర మరదలు
దెంగుతాం.
అది
ఆ కర్రీ పుగ్గుడన్నా నాకు ఇద్దరు చెల్లెలు
పిచ్చి పుగ్గాడికి
వీళ్ళు కొట్టినా వాళ్ళు కొట్టినా అంటావు సరే, వీళ్ళు కొట్టినా వాళ్ళు కొట్టినా
అంటే కూడా నీకెందుకురా అంత పెద్ద లాంగ్ వీడియో వీళ్ళకి రేట్ రైట్. నా నేను ఆడడం లేదు బే. మీరు ఈదుడు కొద్దిగా లోడిపోయారు, ఆ లోడిపోయారు కదా.
డ్రెస్ ఇంకా
ఆడికి
రేపు లింక్ వాళ్ళకి వాట్సాప్లో పెట్టు.
లింక్ లంజ కొడుకు రేపు పెట్టాల, నేను రేపు పెట్టుతాను.
ఈ రౌండ్ లేంట్రా, నా ఒక్కడికి చూడబోతే ఈ వచ్చేసి అంటే ఉల్లిపాయ ఇదా
నేనే అండి కొట్టేది, నేను
కొజ్జప్పు గాడిగల.
చూడు వంశీ కూడా కొట్టినాడు అనేసింది.
ఎందుకు లాంగ్ వీడియో బొక్క మాట
బా,
నా కొడుకుని. అదా చూశారుగా తమ్ముళ్ళు, ఇలానే ఉంటాయి మా దెబ్బలు. చిన్న బాటు బచ్చా నా మంటలా నువ్వు. ఇంకా నీలాంటి వాళ్ళకి చాలా మందికి కొట్టిన తర్వాత అదేంటది కొన్ని వీడియోలు ఎడిటింగ్ చేస్తే గుద్ద మూసుకొని ఉన్నారు.
చాలా అందంగా
మీరెంతరా బచ్చగాళ్ళు.
అవును.